హాయ్ హాయ్, ఇగో మా ఊరు తండాలో ఉంటా. వీడిగో క్యూట్ ఉన్నాడు. కనిపిస్తలే. తీసలే.
వస్తారు, అందరూ వస్తారు. మేడమే కదా. ఇంకెట్లుంటారు గిఫ్ట్లు మేమే స్పాన్సర్ చేస్తాం కదా.
వస్తే వస్తారులే అందరు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి.
పొద్దున లేచి మా బావకి జ్వరం వచ్చింది, స్వెటర్ వేసుకున్నాడు. అందరు జెండా వందనం రోజు మంచిగా రెడీ అయితే మా బావ చూడు ఎట్లా రెడీ అయ్యిండు. నాకంటే చిన్నగా ఉండు బావ, కానీ చిన్నగా ఉన్నాడు. హైట్లో నేను పొడుగు.
నా పని అంతా చిన్నగానే.